హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మేమైతే పునుగులు అని అంటామండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కైనా చేసుకోవచ్చు, లేదా దేవునికి ప్రసాదంగా అయినా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని వన్ కప్ వరకు శనగపప్పును తీసుకుంటున్నాను. వాటర్ వేసేసి ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. సో ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసేసి ఒక వన్ కప్ వరకు వాటర్ని కూడా వేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ముందే నానబెట్టుకున్నాను కాబట్టి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ హ్యాండ్తో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న పప్పులో హాఫ్ కప్ షుగర్ని వేస్తున్నాను. మీకు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. సో పునుగుల కోసం మనం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకొని ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ లమ్స్ లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పూర్ణంని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్ అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసేసాక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ని కూడా వేసేసి ఇలా పిండిలో పూర్ణంని కోట్ చేసి వన్ బై వన్గా మీకు ఎన్ని వీలవుతే అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసాక ఇలా వన్ సైడ్ ఫ్రై అయ్యాక మెల్లిమెల్లిగా టర్న్ చేస్తూ two sides light brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో పప్పు పునుగులు రెడీ. సో మీరు కూడా పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.